Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. RAJAHMUNDRY నగరంలోని కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా సాగుతున్నాయి. అందులో భాగంగా స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్లోని త్రీ స్టార్ హోటల్ షెల్టన్ నుండి వాంబే గృహాల మీదుగా ఇటు మోరంపూడి వైపుకు ఒక పెద్ద రోడ్డు నిర్మించారు. ఈ కనెక్టింగ్ రోడ్డుతోనే సమస్య. ఈ కనెక్టింగ్ రోడ్లో హాస్పిటల్స్, ట్రాన్స్పోర్ట్లు, ఒక స్కూల్ కూడా ఉన్నాయి. ఇక్కడున్న హాస్పిటల్ తోటే అసలు చిక్కంతా. ఇక విషయానికి వస్తే ఇక్కడ డాక్టర్ గారి కారు రోడ్డు మీదే పార్క్ చేస్తారట. మీరే చూడండి కావాలంటే ఎంత ప్లేస్ ఉంది. సెంటర్ రెండు భాగాలు ఉంది. ఒక భాగం ఎక్కువ శాతం వాళ్ళు ఆక్రమించారు. అంతేకాకుండా డ్రైనేజ్ మీదే వాళ్ళ యొక్క జనరేటర్ కూడా ఉంది. అది కూడా పెద్ద ప్రాబ్లం అవునా కాదనే విషయం పక్కన పెడదాం. ఇక కొసమెరుపు ఏమిటంటే ఈ వేళ హాస్పిటల్కి వెళ్లే ర్యాంపు రోడ్డు మీద వరకు వచ్చింది. ఈ విషయమై హాస్పిటల్ సిబ్బందిని వివరణ కోరగా, సార్ ఇక్కడ ఇదంతా ఆక్యుపేషన్స్ అన్ని క్లీన్ చేశారు కదా, తొలగించారు కదా, మీదెందుకు తొలగించలేదు, డ్రైనేజ్ మీద ర్యాంప్ అలా కట్టేశారు, డ్రైనేజ్ మొత్తం అంతా మీ పార్కింగ్ అంతా రోడ్డు మీద పెడుతున్నారని అడగ్గా ఆ సిబ్బంది చెప్పిన సమాధానం దిగ్భ్రాంతికి గురి చేసింది. అదే సమయంలో హాస్పిటల్లో ఉన్న డాక్టర్ గారిని కలవడానికి ప్రయత్నం చేశారు మా ప్రతినిధి. అయితే వారికి సమాధానం చెప్పే ఇష్టం లేక ఫార్మసిస్ట్తో మాట్లాడమన్నారు. సార్ ఏంటి సార్ ఇలా రోడ్డుకి ఇబ్బంది అవుతుంది కదా, కొత్తగా నిన్నగాక మొన్ననే రోడ్డు వేశారు కదా అంటే, నగరపాలక సంస్థ వాళ్ళు అక్కడి వరకు వచ్చారండి, మా హాస్పిటల్ జోలికి రాలేదు, సుమారుగా రాలేరు అని ఆయన చెప్పడం కొసమెరుపు. అంటే టౌన్ ప్లానింగ్ విభాగం అంత దారుణాతి దారుణంగా ఉందా వీళ్ళ ఉద్దేశం ప్రకారం? ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది, ఆ వారు మాట్లాడింది. ఖచ్చితంగా ఖరాఖండిగా నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ విభాగం వాళ్ళు మా హాస్పిటల్ జోలికి రారు సార్, ఇది మరి ప్రజలకు ఇబ్బంది అవుతుంది కదా వార్త అంటే, చేసుకోండి మాకేంటి అని చెప్పడం కొసమెరుపు. రాజకీయ ఒత్తిడా లేకపోతే మరేదైనానో తెలియదు, కానీ ఒకరికి అవకాశం ఇస్తే పది మంది ఇలానే చేస్తారనడానికి ఇదొక ఉదాహరణ. మరి అధికారులు మీ మీద వారు నిందే వేశారో నిజమే చెప్పారో ఆధారం మా దగ్గరుంది. మరి చర్యలు తీసుకునే దమ్ము మీకుందా? కావాలంటే వీడియో చూడండి విత్ ఎవిడెన్స్. ర్యాంప్ రోడ్డు మీదకి వచ్చింది, వైట్ బార్డర్ వరకు వచ్చేసింది. నగరపాలక సంస్థ వారు నిర్మించిన డ్రైనేజ్ దాటి, అలాగే జనరేటర్ కూడా అక్కడే ఉంది. మరి ఈ విషయంలో చర్యలు తీసుకునే దమ్ము నగరపాలక సంస్థ వారికి ఉందంటారా లేదంటారా?
చూడాలి అంటున్నారు ప్రజలు. ఇక ఇంకొక విషయం ఉండోయ్, సెక్యూరిటీ సిబ్బందిని ఈ కార్లు ఇలా పార్క్ ఎందుకు చేశారు, రోడ్డు కదంటే, అవును డాక్టర్ గారు కారు పార్క్ చేశారు, ఏంటంటే ఇప్పుడు మేము వార్త ప్రసారం చేస్తాం, అలాంటిదేం చేయకుండా తర్వాత బాగోదు అన్నారు. మరి బాగోదంటానికి మమ్మల్ని హెచ్చరించారా మరేదైనా? చూద్దాం. మాకు కావాల్సిందల్లా ప్రజాక్షేమం. ఇదే రోడ్లో ఒకసారి మీరు గమనించినట్టయితే కొత్తగా సుమారు నెల రెండు నెలల క్రితం వేసిన రోడ్డు మీద ఆ కారు పార్కింగ్ చూడండి, ఎన్ని దుమ్ము పట్టేసి. విఆర్ఎల్ వాళ్ళ ట్రాన్స్పోర్ట్ వెహికల్ చూడండి. మరి రా ఈ రోడ్డుని ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తారా లేకపోతే మాకెందుకులని వదిలేస్తారా? చూడాలి అంటున్నారు ప్రజలు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.